అక్షయ తృతీయ. అక్షయ తృతీయ లేదా అక్తి లేదా అఖా తీజ్ ప్రతి సంవత్సరం వైశాఖ మాసములో శుక్ల తృతీయ నాడు జరుపుకుంటారు. ఈ రోజు పవిత్రమైన మరియు సంపన్నమైన రోజుగా పరిగణించబడుతుంది మరియు అంతులేని శ్రేయస్సు యొక్క మూడవ రోజును సూచిస్తుంది. సంస్కృతం పదం అక్షయ అంటే క్షయ లేదా క్షీణత లేనిది మరియు తృతీయ చంద్రుని యొక్క మూడవ దశను సూచిస్తుంది, అందువలన ఈ రోజును సూచిస్తుంది. విష్ణు భక్తులు ఈ రోజు ఉపవాసం ఉండి దానధర్మాలు చేస్తారు. చాలా మంది ఈ రోజున బంగారాన్ని కొనుగోలు చేస్తారు మరియు కొత్త వెంచర్లను ప్రారంభిస్తారు, ఎందుకంటే ఇది అదృష్టాన్ని మరియు శ్రేయస్సును తెస్తుంది. ఈ రోజున శ్రీకృష్ణ భగవానుడు అక్షయ పాత్రను లేదా నిరంతరం ఆహారాన్ని ఉత్పత్తి చేసే గిన్నెను పాండవులకు వారి వనవాస సమయంలో దూర్వాస ముని మరియు అతని శిష్యులకు ఆహారం అందించడంలో సహాయపడతాడని నమ్ముతారు. అదనంగా, ఈ రోజు విష్ణు అవతారమైన పరశురాముని పుట్టినరోజుగా కూడా జరుపుకుంటారు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.